ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చూడండి ఫ్రెండ్స్, ఈ పూలు అయితే చాలా చక్కగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి కదా. అయితే మరి ఈ పువ్వుల పేరు వచ్చి తురై పూలు అంటారట. మరి నాకు కూడా తెలియదు కానీ ఇప్పుడే చెప్పారు, అడిగాను. అయితే మా వదిన వాళ్ళు అయితే ఉన్నాయి, చాలా చక్కటైన పూలు అయితే కనిపిస్తుంది కదా. చూడండి, చూస్తున్నారు కదా. మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీరైతే ఏమంటారు? ఇక్కడైతే చాలా పెద్ద చెట్టుగా, అంతే ఎక్కువ పెద్దది కాదులే, మామూలుగా ఉన్నాయి. చాలా వెరైటీ చక్కగా పూలు పూసినాయి చూడండి. ఫుల్లుగా అయితే పూలు అయితే పూసినది, వెరైటీ వెరైటీగా పూలు అయితే పూసినాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను.